మాకు సిగ్నల్ రా, మీ కొద్ది సైడ్ డ్రా తీయడం జరుగుతుంది కమిటీ పెద్దల సమక్షంలో. పశు పోషకులు కమిటీ వారందరూ గమనించాలి. కమిటీ వారి సమక్షంలో డ్రా తీయడం జరుగుతుంది. 6 పాళ్ళు విభాగానికి. 6 పాళ్ళు విభాగానికి సారథులు 7 మంది, కోడలు 4. మొండి కోడ మాత్రం వాడొద్దండి. చివరి సెకండ్ వరకు కూడా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. ఏ జతది వస్తుందో ఇప్పుడు 10:50 టైం అయింది. 11 గంటల 20 నిమిషాలకు మొదటి జత ఎవరు వచ్చిన రావాలి. ప్రదర్శన జరుగుతున్న చివరి 5 నిమిషాల సమయంగానే వాతావరణం బాగాలేదు, కట్టెట్టు రావాలి గ్రౌండ్లోకి. అయితే తోకలు పట్టినా తోకలు ఇరిచినా ఏదైనా జరిగితే కమిటీ వారి నిర్ణయానికి బాధ్యులు. కుడి ఎడమ వైపు బాటలు తాకితే అంతవరకు కొలతలు తీసుకుని జతను క్రాస్ చేయడం జరుగుతుంది కమిటీ వారి నిర్ణయానికి. ఇది 6 పళ్ళ విభాగం కనుక పండు మొలిసినా పండు కూడా జత పోటీకి అనర్హులు, పోటీకి రారు. అది ముందే కమిటీ వారు చెప్తారు, బయటికి క్రాస్ చేయడం గమనించి పోటీలో పాల్గొనాలి. క్రమశిక్షణ పాటించండి.
కాడి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కార్డు వస్తుంది కదా ఒక్కోసారి.
దేవస్థానం చిట్టితో మొత్తం 8 మంది దేవస్థానం కలిపి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 చీట్లు 8 మంది పశు పోషకులు ఉండాలి. దేవస్థానం చీటి ఏ స్థానంలో వచ్చి ఆ స్థానంలో ఎవరైనా అందుబాటులో కట్టుకోవచ్చు. ఓకేనా? మొదటిగా నమోదు చేసుకున్న వారు శ్రీ బుడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి దోసాయిరాం రెడ్డి, బుడిచెర్ల మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. మైలది బసది జతకు నామకరణం సారాలై మూడో జతకు రావాలి. 3. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు. కత్తికి పదును ఎక్కువ. 7. బుడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి దురసాయిరాం రెడ్డి, బుడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం. 5. మీకు అవకాశం నెంబర్ రాకుండా. నెమలిగుళ్ళ రంగనాయక స్వామి ఆశీస్సులతో ఏల్పుల బాలరంగయ్య గారు, మోయిదీన్పురం గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. కలకలా అందించండి, అలా నవ్వుతా అలా. అది కలకల వీరంకమ్మ స్వామి వెంకమ్మ స్వామి ఆశీస్సులతో సాలమ్మ గారు, గంగవరం గ్రామం, నంద్యాల జిల్లా, సిరివెల్ల మండలం.
అమౌంట్ సిస్టమ్ లేకపోతే చేస్తాం వచ్చి
రెడీ కావాలమ్మా? వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్దాటి వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. లైవ్ వచ్చింది, లైవ్లో చూస్తాను.
లైవ్ తర్వాత దేశమంతా చూసిండు హరి.
ఏం లేదు, 6 6 బాగుంది. నరసింహస్వామి ఆశీస్సులతో పల్సా ఓవులు పసిగౌడ్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. కంబైన్ గుడ్సే కాసిం గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
దాని కన్నా పెడుతుంది.
రెండు. మన రెడీగా నువ్వు కూడా.
ఓల్పతి మామ, లేటు చేయకుండా, ఎందుకంటే వాతావరణం బాగాలేదు కదా, తొందర రండి. నెమ్మది తీసుకుందాం.
4 వచ్చింది, 3, 5 మీరు వరుసగా రావాలా? డ్రాలో మొదటిగా రావాల్సిన వారు వీలకమ్మ స్వామి ఆశీస్సులతో సాలమ్మ గారు, గంగవరం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి జతగాను, రెండవ జతగా నరసింహస్వామి ఆశీస్సులతో పలస ఓబుల్పతి గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైండ్ గుడిసే కాసిం గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మూడవ జతగా శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా మైలది పసది. నాలుగోది దేవుని స్థానం ఉంది. ఎవరైనా 6 పళ్ళ లోప విభాగం ఉన్న రైతు సోదరులు కమిటీ వారిని సంప్రదించి నాలుగో స్థానంలో కట్టుకోవచ్చు. మూడో స్థానం కొనసాగుతున్న సమయంలో వచ్చి కమిటీ వారిని సంప్రదించగలరు. 5 శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్దార్సు వెంకట ఈశ్వర్ అఖిలేష్ గౌడ్, పాపినపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఏడో స్థానం రావాల్సిన వారు జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదో జతగా రావాల్సిన వారు శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో ఏల్పుల బాలరంగయ్య, మొయిదునపురం గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు వారి వారి క్రమశిక్షణలో వారి సీరియల్గా రావాల్సిందిగా కోరుచున్నాము.